హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ యాక్చువల్గా గుడ్ ఈవినింగ్ చెప్పాలి. సో క్లైమేట్ చల్లగా ఉన్నందుకు గుడ్ మార్నింగ్ వస్తుంది నోటికైతే. అందరికీ గుడ్ ఈవినింగ్, ఇంకా హ్యాపీ సండే ఫ్రెండ్స్ అందరికీ. బట్ ఈరోజు కొంచెం చిన్నగా ఒక నాకు అంటారు కదా, ఒక చిన్న కోరిక ఉందన్నమాట. సో చూద్దాం ప్రమీల ఏమంటుందో, ఎందుకంటే ఆ కోరిక అంటే మీతో చెప్తాను నేనైతే. ఎలా కరెంట్ ఉందా పోయిందా?
కరెంట్ పోయేదా, లైట్ వేసాను.
అవును చూడండి, కరెంట్ పోయిందనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. మేమైతే మంచిగా అయితే రెడీ అయ్యామే, మా పిల్లలు మేమంతా.
ఒక మాట చెప్తాను, అంటే మన పెళ్ళి అంత ఎట్లా జరిగిందో ఐడియా ఉందా? బాగా 100% గుర్తుందా?
గుర్తుండదంటే అంతంతే గుర్తుండదు. గుర్తుండదంటే 7 ఏళ్ళ కిందది అంటే బాగా జరిగేది, జరిగిన కాటికి కానీ బాగా జరిగేది మా పెళ్ళి.
బాగా జరిగింది గుర్తుందా?
గుర్తుండదు.
కానీ నాకు మాత్రం చాలా హడావిడిగా జరిగిపోయింది నిజంగా. నా పెళ్ళి ఎట్లా జరిగిందో ఏమో, చాలా టెన్షన్ల మధ్యలో జరిగిపోయింది. సో కాబట్టి ఇంకా మళ్ళీ పెళ్ళి చేసుకోవాలన్నమాట. అంటే మళ్ళీ పెళ్ళి అంటే వేరెవరు కాదు కానీ ప్రమీలతో ఇద్దరు మళ్ళీ పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నాము. ఏమంటావు?
ఇప్పుడు పెళ్ళి ఏం మాటలు ప్రతాప్ అంతా
ఇప్పుడు పెళ్ళి, మళ్ళీ పెళ్ళి అంటారు కదా, అట్లా అనమాట. చెప్పు, రెడీనా కాదా?
ఏమంత తిక్క పట్టదనే ఏం పెళ్ళి అంట.
మరో పెళ్లి రోజు కూడా సిగ్గుపడలేదు, ఈ రోజు సిగ్గుపడుతుంది అనమాట.
కాదు, అప్పుడు మామూలుగా పెళ్లి కాలేదు కాబట్టి పెళ్లి చేసుకుంటామంటే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాము. పెళ్ళి అయినాక మళ్ళీ పెళ్లి చేసుకుంటారంటే ఎవరైనా షాక్ అవుతారు.
లేదు ఫ్రెండ్స్, నిజంగా నాకు అప్పుడు ఏదో గుర్తులేదు. సో మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది కాబట్టి మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాం ఇప్పుడు. చెప్పండి, చేసుకోవాలా వద్దా చెప్పండి. అంటే ఇప్పుడు చాలా మంది చూసావు సినిమాలో చూడడం లేదా, అమెరికాలో ఉన్న కొడుకులు కూతుర్లు వచ్చి తల్లిదండ్రులకు మళ్ళీ పెళ్లి చేస్తారు, దాన్ని షష్టి పూర్తి ఏమనేది.
ఏమో కానీ
సో కాబట్టి వాళ్ళకి లేదు మనకేం చెప్పండి, మేము కూడా చేసుకుంటున్నాం ఇప్పుడు పెళ్ళి, ఓకేనా? సో ఇప్పుడు మాకు మంచి కెమెరామెన్ కావాలి, రెడీనా?
రెడీలే.
రెడీ అంటే ముందుండి చూడండి, ఇష్టం లేదు ఇష్టం లేదు అనుకుంటే
కాదు, అట్లా కాదు. మా పల్లెటూరులోనైతే ప్రశస్తది కానీ ప్రిన్సిది కానీ పెళ్ళి అయితే నాకి ప్రతాప్కి పూలదండలు తెచ్చి కొత్త బట్టలు తెస్తే మిమ్మల్ని ఒడిబియ్యం నించుకొని పెళ్లి కూతురు పెళ్లి కొడుకుల్లా తొలుకోపోతారు.
అంటే అది వడిబియ్యం నింపుతారు. సరే అప్ప ఇప్పుడు చెప్పు, పెళ్లి చేసుకుందామా వద్దా? పెళ్లి చేసుకోవాలంటే పూలదండలు అన్నీ కావాలా అని.
ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. కాదు, అవులే, పెళ్లి చేసుకున్న వాళ్ళంటే పూలదండలు కావాలి, ఇప్పటికిప్పుడు కొత్త బట్టలు కావాలి, దండిగా ఉంటుంది.
ఇవే కొత్త బట్టలు ఫ్రెండ్స్, ఇంక ఇంతకంటే కొత్త బట్టలు చెప్పండి, ఇంకేం చెప్పండి. ఇంక వైట్ మంచిగా సరిపోతుంది, ఇంకా కలర్ డ్రెస్. ప్రశస్త ప్రిన్స్ అక్క లాంటి వేరే.
ఆడ అప్పుడే బండెక్కి కూర్చున్నారు అమ్మలు.
ప్రశస్త రండి, మమ్మల్ని మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాం. నిజంగా పెళ్లి చేసుకుంటున్నాము. మా పెళ్లి చూసిండ్రా మీరు? మా పెళ్లి చూసిండ్రా? మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నాం రా, చూద్దురండి. రా ప్రిన్సి. వారిని నిజం, మళ్ళీ మేము పెళ్లి చేసుకుంటాం, బాయ్, మీరు రావద్దండి. రా ప్రైజీ, చూస్తావా మేము పెళ్లి చేసుకునేది చూస్తావా? రా మరి చూద్దురా, రాండి పాప, వీడియో తీద్దురా.
చూద్దాం నాన్న. ఇది లేమా,
మీరు రాకుంటేంలే పోండి, మేము పూలదండలు మార్చుకొని చూస్తాం. ప్రిన్స్ అక్కని దింపు.
ఇది ప్రిన్స్ అమ్మ దింపు.
అమ్మో ఓ అమ్మో మోసిందిలే మొత్తానికి. అరే వస్తున్నారా అంతా పెళ్లి చేసుకుంటాం అనేపాటికి?
కాదు కాదు, పెళ్లి చేసుకుంటాం అంటే ఆ పిల్లలు ఏంటికి ఎక్కడ అనుకుంటుంటారు. పూలదండలు ఆడున్నావు నిజమంటే, పూలదండలు ఆడున్నాయి
ఉన్నాయి రెడీగా ఉన్నాయి.
ఆడున్నాయి.
ఒకసారి తీసి ఫ్రిడ్జ్లో చూసి తేపో. నమ్మలేదా? ఏ కవరు?
Happy birthday.
ఆ పెద్ద కవరు చూడు. ఫ్రెండ్స్ నిజంగా పూల దండలు కూడా తెచ్చినాను నేను. ప్రవీణ నమ్మదని చెప్పేసి మంచి కాస్ట్లీ కాస్ట్లీ పూల దండలు కూడా తెచ్చినాను.
పెళ్లి కదా.
అవు మళ్ళీ పెళ్ళి చేసుకుందామా వద్దా ప్రిన్సి? మా పెళ్ళి చూడలేదు కదా నువ్వు, ఇప్పుడు చేసుకుంటాను చూస్తావా?
పెళ్లి ఫోటోల్లో నాన్న మేము లేము కదా నిన్న అంటారు.
రా రా చూద్దాం రా. ఎందుకని
కాదు, ఏమంత ఆట పట్టిస్తాడు అనుకుంటే నిజంగా అంటే పూలదండలు తీసుకొని వచ్చిండు.
నిజంగా నిజమే మళ్ళీ చెప్పండి, ఎందుకు నేనైతే సిగ్గుపడనులే. రెడీ, ఫస్ట్ నేను నీకేలా నువ్వు నాకేస్తావా?
ఎవరైనా వాళ్ళ చెప్పాల కిందనే.
ప్రిన్సి ఆ రోజు మిమ్మల్ని అడగడానికి వీళ్ళు ఎవరు లేరు.
ఎవరైనా
నేను అమ్మకు ఫస్ట్ వేయాలా, అమ్మ నాకు దండ వేయాలా?
ఫస్ట్ అమ్మేయాల, ఆ తర్వాత నువ్వేయాల.
కాదు, ఫస్ట్ నేను వేసినాక తర్వాత అమ్మ వేయాలా?
సరే, ఫస్ట్ నువ్వే, ఆ తర్వాత అమ్మ, సెకండ్ అమ్మ.
ఆ ప్రిన్సి ఎవరు ఫస్ట్ వేయాలరా?
నేను.
పడుకొని లేచేది సారీ ఐరక్క ప్రిన్సిప్ ప్రశస్త అని వస్తుంది చూడు.
సరేలే వేస్తలేను ఫ్రెండ్స్. ఓకే సో
చాలా నవ్వు వస్తుంది నాకు నిజం అంటే.
ప్రశస్త పెళ్లి ఫోటోల్లో లేవు కదా.
నువ్వు నవ్వి నన్ను నవ్విస్తే చెప్పండి ఇలా. రెడీ? ఏం రెడీ?
నువ్వు
నవ్వాలి, నవ్వకూడదంట మా ప్రైజ్ వచ్చి చెప్తుంది.
నాకు
రెడీ? పెళ్లి కూతురు నాకు సిగ్గుపడాలా లేదు చెప్పండి.
వంగుతాలే వంగుతాలే వంగుతాలే.
ఊరికి ఇట్లాను ఆ రోజు పెళ్లి ఫోటోలో ఒక ఫోటో పెడతాను చూడండి.
సరేలే,
ఎవరైనా ఏడుస్తారు కదా పెళ్లిలోనా, ఎట్లా నవ్విందో నేను నీకు ఒక ఫోటో పెడతాను చూడండి. అంటే ఆ రోజుకి అర్థమైంది అనమాట మంచిగా పెళ్లి చేసుకుంటున్నానని. సో ఎన్ని
నువ్వు నవ్వలేవా ఏడుసువే?
చూడు రెడీ.
ప్రతాప్ నేను కూడా వేస్తుందా?
అరే అబ్బా మొత్తానికి
అబ్బో వీళ్ళ ఆనందంగా నాన్న మీ పెళ్లి ఫొటోస్లో లేం కదా నాన్న అంటారు అనమాట. ఈరోజు చూడండి.
మా పెళ్ళిలో ఎక్కడికి వెళ్ళి పెళ్ళి పోయింటి పని మీరు అడుగుతారు కదా, ఇదే మా పెళ్ళి. ఈ రోజే చూడు మీరు ఉండేదిలా. ఇప్పుడు మంచి పోజులు. ఓకే రైట్, సరే అబ్బా.
No no.
So ఫ్రెండ్స్ okay, అంటే ఇదంతా ఏమీ కాదు. సో యాక్చువల్ మా కోసం తెచ్చుకున్న దండలు కాదనమాట. మా సార్ అనమాట గవర్నమెంట్ మన ఆర్టీసీలో పనిచేసేవాడు, రిటైర్డ్ అయ్యాడు. సో అక్కడ సన్మానం చేసి తెచ్చిన పూలమాలలు అనమాట. సో కొంచెం చిన్నగా ప్రాంక్ చేద్దాం ప్రమీలతో అని చెప్పేసి ఇట్లా చేశాను. అక్కడిక్కడ పెట్టేస్తే ఏం బాగుంటుందని మా సార్ అనమాట, మాకు చాలా క్లోజ్, మాకు ప్రమీలకు పాస్టర్ అండ్ డ్రైవర్ అనమాట. సో కండక్టర్ కూడా చేశాడు. సో 39 years అట్లా చేశాడు.
ఇద్దరు పెళ్ళి కదా.
సో అక్కడ అనమాట, అక్కడ సన్మానం చేసి శాలువా కప్పి తెచ్చిన మాలలు అనమాట అంతే.
ఫ్రెండ్స్ మేమైతే వెళ్ళొస్తామన్నమాట. సో వెళ్ళి చర్చికి అయితే వెళ్ళొస్తాం. రెడీ అయినారు ఇంకంతా.
దామా
అయ్యో మీరు ఏంది మా బండి కొత్తగా ఇప్పుడే కడుక్కొని వచ్చినాను మంచిగా నీట్గా.
నానేం చేస్తుంది అన్నాను, ఏం చేస్తున్నా?
పిల్ల దొక్కింది నాన్న, పిల్ల.
ఆ పిల్ల ఈ పిల్ల అక్కలు
కూర్చో.
ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవడానికి ముందుంటారు చూడండి.
పోదాం బొమ్మను బాబాయ్ బండి పోదామా?
సరేలే ఫ్రెండ్స్ ఇంకా వెళ్ళొస్తాం మేమైతే. పోదామా?
పోదాం పాప, ఈ తొందర రెడీ అయ్యి రెడీ అయ్యాము. ఇంకా బండి మీద పోయేలోపు వర్షం పడకుండా ఉంటే చాలు, తొందర పోయేస్తాం పా.
అవకాశం అయితే ఉంది వర్షం రావడం, కానీ మనం తొందరగా వెళ్ళిపోవాలి, ఉన్నంత ఇబ్బంది.
ఆగమా,
ఏంది మా
నువ్వు కూడా వద్దులే.
జాగ్రత్త వేరండి అమ్మ.
ఫ్రెండ్స్ ఇంక వెళ్ళొచ్చాం చూడండి, ఎమ్మిగనూరు అయితే వెళ్ళొచ్చామన్నమాట.
మా ప్రైజ్ ఇంకా నిద్రపోతే తొట్టిలోకి వస్తుంది.
అందరు నిద్రపోయారు బైక్ మీద వచ్చేపాటికి.
అసలు ముగ్గురు ఆ బండి మీద వస్తుంటే చాలా నిద్రపోతున్నారు ఇల్లేమో. ఇంకా బండి మీద ఒకరి పైన ఒకరు దూకుతున్నట్లు ఉండదు. మాకేమో ముగ్గురు పిల్లలు పట్టుకోవాలా, అందుకని నేను ప్రతాప్ కొద్దంటే తోలుకోపోదాంలే అని ఇంకా
ఉన్ని వెళ్తే మంచిది కదా, రోజు స్కూల్కి వెళ్తారా అట్లా వెళ్ళొచ్చినట్లు ఉంటుందని నేను అనమాట.
అందుకనేసి ఇంకా ఇప్పుడే పొయ్యి కాస అయితే వస్తుంది. ఇంకా ఇంట్లోనైతే గ్లోరీ ఆ చికెన్ అన్నం అయితే చేసేది, అవ్వకైతే సపరేట్ చికెన్ అయితే చేయాల. మా ప్రిన్సి పండుకునింది.
ఇది అనమాట. ఇంక పొద్దున వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా సారీ, ఇంకా నేనైతే పొద్దున్న నుంచి ఇంకా తిరగడమే ఉందన్నమాట. సో ఇప్పుడు జస్ట్ వచ్చాము, ఇంకా వచ్చి ఇంక భోజనం అయితే చేయాలి.
ఇట్లా ఏమైనా బయటికి పోయించిన తర్వాత ఇంట్లో వంట చేయాలంటే చాలా తలనొస్తుంటుంది అనమాట. బయటికి పోయించిన తర్వాత మళ్ళీ మనం వంట చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కానీ ఈసారికి అయితే మా గ్లోరీ ఉంది ఇంకా చేసింది. నిజంగా ఈరోజు అయితే చాలా మనశ్శాంతిగా ఉంది. మనం అక్కడ పోయి అలసిపోయి వచ్చి మళ్ళీ వంట చేసుకోవాలి, అందరికీ చేసి పెట్టాలంటే చాలా అంటే మనిషికి ఎక్కడో ఉంటుంది అనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఏదైనా పని చేసుకుందాం అంటే ఇంకా పిల్లలు చాలా బేజారు చేపిస్తారనమాట. అది కావాలా ఇది కావాలని ఏడ్చేది. ఇంకెక్కడైనా పోయి వచ్చేసరికి ఇంట్లో వంట చేసి పెట్టే వాళ్ళు ఉంటే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం చూడండి. నేను కూడా ఈరోజు చాలా బెటర్. మా గ్లోరీకి అయితే thanks చెప్పాలా. మేము వచ్చే లోపల అన్నము చికెన్ అయితే చేసింది, అవ్వకు మాత్రమే చేయాల, తర్వాత కూడా చేస్తాం తినేటప్పుడు. ఈరోజు అయితే బెటర్ అబ్బా, రోజు జర్నీ చేసి వచ్చి ఇట్లా అలసిపోయి వచ్చిన తర్వాత వంట చేయాలంటే చాలా ఇబ్బంది పడేదాన్ని. ఇంకా ఈరోజు అయితే గ్లోరీ చేసింది, హ్యాపీ. నాను గ్లోరమ్మకి ఫోన్ చేసి మాట్లాడదాం చిన్నమ్మతా అని చెప్తాను. బయట స్పీకర్ పెట్టి
ఏందేందో ఒత్తుకున్నారు కదరా.
ఏమో వాళ్ళు వస్తే అమ్మ ప్రిన్స్ అక్క, ప్రశస్త అక్క, ప్రైజ్ అక్క అందరు బాండారు చిన్నమ్మ, ఇద్దరు బండారా ప్రిన్స్ అక్క, ప్రైజ్ అక్క.
ఫోన్ మాట్లాడుతుంది చూడండి, కానీ నేను ఏం మాట్లాడినా పట్టించుకోదన్నమాట. ఇంకా ఇటోరే
వచ్చు ప్రతాప్.
వచ్చిన వాళ్ళు ఎప్పుడో ఇంటికి వస్తే మాట్లాడు, సబ్స్క్రైబర్స్ వింటారంట.
హలో
సబ్స్క్రైబర్స్ ఇస్తారా?
రాసినమ్మా నువ్వు మరి మా చిన్నాయన నువ్వు రాండి ఇంకా.
వస్తాంలేమ్మా.
10వ తారీఖు చిన్నమ్మ.
సరేలేమ్మా, వస్తాంలే వస్తాంలే.
రామ్మా, మా సబ్స్క్రైబర్స్ కూడా అందరు అడుగుతారు విటోరి రాలేదు ఏంటి, గ్లోరీతోనే ఎక్కువ ఉన్నారు, విటోరిని పిలిపించండి అంటారమ్మ అందరూ మన ఛానల్ చూసే వాళ్ళల్లా.
అంటే చాలా రోజులే కదా రాక, కనపడకు వీడియోలోనే అడిగింటారు.
మా చిన్నాయన లేడా చిన్నమ్మ?
ఉండడు పాప, ఉండడు.
ఈ
సో ఇంకా మాట్లాడుతుంది అనమాట మా మామతోన మా అక్కతో అయితే మాట్లాడుతుంది.
ఫోన్ చేద్దామమ్మా, చేసిందంట ఇటోరం చిన్నమ్మలు చేసిండ్రా అని నాన్న చెయ్యి అంటే చేస్తే బిజీ అని వచ్చా.
అండ్ నాకు తెలిసి ఒక 2 డేస్లోనైతే రావచ్చు. అరే ఇట్లా రారా, ఒక 2 డేస్లో అనమాట. ఇంకా మన పాప బర్త్డే ఉంది కదా, ఇంకా మా మామ విటోరి వాళ్ళు వస్తామన్నారు. ఇంకా మంచి టైంకి గ్లోరీ కూడా ఉంది, సో అందరం కలిసినట్టుందనమాట.
అందరు బాగుండారు చిన్నాయన, మీరు బాగుండారు కదా అందరూ.
సో వచ్చేస్తే సో మంచిగా హ్యాపీగా అయితే జరుపుకోవాలి.
రాని చిన్నాయన మరి నా బిడ్డ బర్త్డే ఉన్నదప్ప
ఇంకా విషయం మాట్లాడాలి, తను ఫోన్ మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాలేండి, ఎందుకంటే డిస్టర్బెన్స్గా ఉంటుంది అనమాట.
10వ తారీఖు అప్ప, మీరు ఒక 2 రోజులు ముందరే రాండి ఇంకా.
2 రోజులు ముందు రావాలంటే చూడండి బర్త్డేకి.
రాండి ఇంకా 5 రోజులే కాండి చిన్నాయన, రోజు నా బిడ్డలు ఒకటే కలపిస్తారు.
5 రోజులు ఆడుంది, 4 రోజులే ఉంది.
ఇటు కాదు ఈ పొద్దు ఆదివారం కదా, ఈ పొద్దు పోదాంపా విటోరత్తద్దు కానీ ఏమన్నా ఏడిసిరా పొద్దున్న నా బిడ్డలు తొల్లు వస్తారు లేనకాశ అంటే ఇంకాయప్ప ప్రశస్తక్క ప్రిన్సాక భలే ఏడిసిరు పొద్దున. అత్తలూరు పోదాంరా పెద్ద కడవూరు పోదాంరా నాయన అని అంటుంటే రాని చిన్నాయన మరి మర్చిపోయావు నువ్వు.
ఏం లేదమ్మా, వచ్చేదమ్మా, మాకు పని ఉండదు, ఇదంతా వస్తాం.
రాండప్ప నా బిడ్డ ఫస్ట్ బర్త్డే కూడా రాలేదు. మా అందరూ వస్తాం రా, నా బిడ్డలు 5 మంది, మా అమ్మ ఒక ముగ్గురు, మా తల్లి పిల్ల వస్తే ఇంక మీ చేనులో కలుపు ఒక్క దెబ్బన అయిపోతుందిలే.
ఇంటికి పోతాం కదా, 2 రోజుల ముందు వచ్చి.
ఫ్రెండ్స్ ఇంకా తినింది బాగా మంచిగా కడుపు నిండుగా అయితే తిన్నామన్నమాట. బట్ తిన్నది అరగాలంటే కూడా సండే రోజు ఎక్కువ మా అమ్మ అయితే థమ్స్అప్ తాగుతుంది. ఇంకా నాకు ఈ cool drinks, ఏం అలవాట్లేదు.
మా అమ్మకి Thums Up favourite.
నాకు ఏది ఫేవరెట్ అంటే నాకు మజ్జిగలోకి కొంచెం అల్లం ముక్క, కొంచెం జీలకర్ర వేసి, కొంచెం కొత్తిమీర వేసి, ఆ చిన్న రోట్లో దంచి వేసి సాల్ట్ వేసి తిరగొడితే నాకు చాలా చాలా అదే టేస్టీ అనమాట. బట్ ఈరోజు ప్రేమలో ఏమేమి వెరైటీ జీరా అడిగింది, జీరా తాగుతుందంట.
నేను గ్లోరీ జీరా తాగుతాము, నువ్వేం తాగుతావు?
ఆ చికెన్ పులావ్ కదా ఇంకొంచెం
నాకు హాస్టల్ పోయినప్పటి నుంచే జీరా అలవాటు.
మనకి ఇది కావాలి,
తినక సరిగ్గా తినక గ్యాస్ ఫామ్ అయితే అప్పుడు తాగుతుంటా.
అది నాకు ఇదిగోండి.
ఇది కావాలి నాకు.
బట్ వీటికంటే నాకు తెలిసి చెప్తాను కదా, మన ఇంట్లో చేసుకునే జ్యూస్లే చాలా బెటర్ నాకు తెలిసి.
నాకు కావాలి.
ఇవి ఏమంటే ఓపిక లేక సో అప్పుడు తప్పని ఎక్కడో ఒక చోట తాగేసి ఏదో రిలీఫ్ కోసం తాగేస్తాం.
తగ్గల ఒకటి
తాగలేమేమో, అందుకని అందరూ వచ్చేద్దండి.
లే, నేను క్యాన్సర్
నువ్వు నేను ఇది షేర్ చేసుకున్నాం.
ఎందుకంటే
కింద పెట్టేస్తే చల్లగా ఉంటుంది. ఉన్నిలే, రెండు ఓపెన్ చేయండి, రెండు ఓపెన్ చేయండి.
ఫ్రిడ్జ్ ఉండదు కాబట్టి ఫ్రిడ్జ్లో.
ఒకటి మాత్రం నేను కూడా పెద్దగా నాకు అసలు ఇష్టం లేదనమాట అవి. సో అందుకోసమని చెప్పేసి వాళ్ళ దాంట్లోనే తాగేస్తాను నేనైతే.
ప్రశస్త నువ్వు తాగుతావా?
తాగకూడదు చిన్నపిల్లలు ఇవన్నీ,
అది థమ్స్అప్ తాగకూడదు, వద్దు. ఇది
థమ్స్అప్ వద్దు, నువ్వే
కానీ
ఒకటి తాగు.
ఇదే తాగులే.
వినదనమాట ప్రశస్త మొండి ఎడమన్నమాట, వద్దన్న పనే చేసేది, అదొక నాకు బాధ.
తాగు తాగు.
ఇంకా అలాగే రేపు అడిగింది కదా మన గ్లోరీ, ఒక స్మార్ట్ వాచ్ అనమాట, చిన్న గిఫ్ట్ అయితే రేపు వస్తుంది.
రేపు వస్తుంది.
రేపు వస్తుంది.
రేపు 11 గంటలకు వస్తుందని ఆల్రెడీ మెసేజ్ వచ్చిందనమాట. చూద్దాం ఎలా ఉంటుందో, ఒక చిన్న గిఫ్ట్ ఎవరు పంపించారో ఏంటో రేపైతే చూద్దాం.
అది రేపు వీడియోలో.
రేపటి వీడియోలో వచ్చి అప్పుడు అంటే
గ్లోరీ నేను సాయంత్రమే అడిగి ఎప్పుడు వస్తుంది రా అని.
ఇది రెండో రోజు అమ్మ పెట్టి, ఇంకా ఆర్డర్ పెట్టి రెండో రోజు అప్పుడే వస్తుంది అని అనమాట.
ఏమో గ్లోరీ
express delivery, fast delivery only in 3 days అని అనుకున్నా అని యాక్చువల్గా మొన్నే చెప్పినారనమాట, వచ్చేసింది. చూద్దాం రేపు ఎవరు ఏంటని చెప్పేసి మంచిగా అది చెప్తారులేండి.
నెక్స్ట్ వీడియోలోనైతే చెప్దాము.
ఓకేనా?
నేను తాగుతాను ప్రశస్త.
ఈ రోజుకి సండే ఇలా ఎంజాయ్ చేసేద్దాం. అండ్ పొద్దున్న చెప్పు, పొద్దున నీ ఫీలింగ్ ఏం చెప్పు, మళ్ళీ పెళ్లి చేసుకుంటావు అనే పాటికి మీరు కూడా
నిజంగా నన్ను షాక్ అయితే ఏమి ఎప్పుడు లేని మాట అంటున్నాడా అని అంతే.
అంటే మీరు కూడా అనుకుంటారు కదా ఫ్రెండ్స్, ఏంది ఇది కొత్తగా ఏదేదో అంటున్నారు అనుకుని ఉంటారు. బట్ ఎందుకో అంటే పొద్దున కొంచెం ఆ హ్యాపీనెస్లో అలా అనాలనిపించింది, అనేసినాను తప్ప అంతకుమించి ఏం లేదండి, జస్ట్ ఫర్ ఫన్ అనమాట. ఓకేనా? ఉండాలి అప్పుడప్పుడు చిన్న చిన్న సరదాలు, లేకపోతే మనం ఏం చేయలేం. కానీ ఉండాలి, లైఫ్ అన్నాక అన్నీ ఉండాలి.
ప్రశస్త వాళ్ళు అయితే ఫొటోస్ వీళ్ళు పెళ్ళి ఆల్బమ్ చూసినప్పుడు అలా అమ్మ నేను నన్ను దింపలేరు కదమ్మా, అమ్మ నేను లేను కదమ్మా అంటారు.
అదే అది అదొక రీజను. మీ పెళ్లిలో మేము లేం కదని ప్రశస్త అడిగింది, ప్రిన్స్ అడిగింది. సో వాళ్ళ ముందు ఈరోజు వాళ్ళు కూడా ఈరోజు పెళ్లిలో ఉన్నారు. ఈ వీడియోలో ఇదే చూడండి అని పెద్దగా అయినాక చూపిస్తాం.
ఓయ్ మస్తు ఆనందం పడుతున్నారు ఇంక సోఫా మీద కూర్చొని.
ప్రిన్స్ అమ్మ ప్రశస్త ఏమన్నా నవ్వుతుంటే వద్దు. ఇంకా రేపు నుంచి మరి మా పిల్లల స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఈ రోజు అంతా ఇంక హ్యాపీగా జాలీగా అయితే ఉన్నారు. రేపు నుంచి స్కూల్కి పోవాలంటే మా ప్రశస్త ఏడుస్తా కానీ.
అంటే లేదంటే ఎప్పుడో ఒకసారి అంతే తప్ప ఎప్పుడు ఏడదు.
ప్రశస్తనే ఎక్కువ.
కానీ ప్రశస్త కూడా ఈసారి ఏడ్చింది. సో అది అట్లా ఏం లేదు. ప్రిన్స్ మాత్రం కేక నిజంగా, లేయి ప్రశస్త టైం అవుతుంది లేయి తొందర స్కూల్కి పోదామంటది. మేము ప్రిన్స్ గురించి భయపడ్డాం, ఎక్కడ చిన్న పాప కదా ఇంకా తెలియదు ఎక్కడ భయపడుతుంది బాధపడుతుంది అని. చెప్పాను కదా ఫ్రెండ్స్ ఇంతకుముందు వీడియోలో కూడా, వాళ్ళకి స్కూల్ అంటే భయం అనే ఫీలింగ్ ఉండకూడదు అని చెప్పేసి రోజుకి 3 పూటలు తిరిగాం కొన్ని రోజులు. రాను రాను ఒక పూటే తిరుగుతున్నాము. అండ్ ఇక్కడ నుంచి మన పక్క వీధిలో జస్ట్ అక్కడ ఎదురుకు ముందుకు ఆగేస్తుంది. సో అక్కడికి వెళ్ళి ఆటో ఎక్కించడం కానీ, అక్కడ నుంచి మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళి కనిపించడం కానీ, సో అట్లా అంటే వాళ్ళకి బాధ కలగకూడదు, భయం రాకూడదు అని ఫీలింగ్ రాకుండా అలా చేస్తున్నాను అనమాట. తాగేసేయండి తాగేసేయండి, తాగుతలే.
నువ్వు తాగు పట్టు.
అండ్ ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే సరేనా. మేము మంచిగా కూల్ డ్రింక్స్ తాగేసి పొద్దున మళ్ళీ కలుద్దాం ఫ్రెష్ బ్లాగ్తో.
అమ్మకి అండి తమ్ముడు.
సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. చెప్పరా మీరు?
మన ఛానల్ వచ్చేసి teluguabbaiprathap ఛానల్ అయితే సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే చాలా చాలా thanks అబ్బా. నిజంగా మా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలి. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా హ్యాపీగా ఉండాలి. ఇదబ్బా ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే కామెంట్ చేయండి, తెలుగులో చేయండి, నేను బాగా చదువుతాను.
ఈరోజు మా లైఫ్ ఇలా గడిచిపోయింది.
మీకోసం తెలుగులో చేస్తారు ఎక్కువ.
చాలా మంది నా కోసం తెలుగులో చేసే వాళ్ళకి కూడా చాలా చాలా thanks.
మేము పెట్టిన ప్రతి వీడియో చూసిందే కాక ఓపికతో కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి నిజంగా thank you.
చాలా పెద్ద పెద్ద కామెంట్లు నిజంగా స్క్రీన్ సరిపోవట్లేదు కొన్ని కామెంట్స్ అయితే నేను ఆశ్చర్యపోతున్నాను. సరే, ఇలాగ మీ లవ్ అండ్ సపోర్ట్ ఉండాలి. ఇంకా తెలుగు అమ్మాయిలో కూడా మంచిగా తను వీడియో స్టార్ట్ చేసేది మంచి టైం చూసుకుని రేపో ఎల్లుండో మంచి వీడియోతో మంచి లాగతో డైలీ కలిసినే ఉంటాం. బాయ్ అందరికీ, good
అంతవరకు అందరికీ bye, good night.
Bye.
night, good night, good night.